నమస్తే. మరొక వార్త చూద్దాం. బీజేపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఆ పార్టీ నేతల మీద విరుచుకపడ్డాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మీద మీతోని ఏది కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి మనం రాలేము అని ఉత్తమ మాటలు చెప్తారు మీరు మొత్తం కూడా అని చెప్పేసి ఎవరి అన్న మాట ఎవరు, ఆయన పేరు ఏంటంటే రాజాసింగ్. సో గోషామహల్లో దాదాపు ఎప్పుడు ఆయన గెలుస్తుంటాడు. సో ఆయన బీజేపీ పార్టీకి కూడా రాజీనామా చేసిండు. ఈ పార్టీ విధి విధానాలు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి నేతల మీద ఆయన మండిపడి మీకు అంటే ఈ సిస్టమ్ మీకు తెలుస్తలేదు, పార్టీని ఎదగనిచ్చే పరిస్థితి లేదు, సో బీజేపీ భవిష్యత్తు లేకుండా చేస్తున్నారని చెప్పేసి తను ఏదైతే అప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకునే టైంలో వాళ్ళు కొంతమందిని మీరు ఎవరైనా పేర్లు ఇవ్వచ్చు, ఆ పేర్లు ఇస్తే ఏకగ్రీవంగా కొంతమందిని మనం సెలెక్ట్ చేసుకొని ఎన్నికల ప్రక్రియ లెక్క పెట్టారు. సో అందులో ఆయన పేరు తీసుకోలేదని చెప్పేసి అప్పటికే ఆయన బాధగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే నిరుత్సాహంగా ఇక వద్దు నాకు ఈ పార్టీ అని చెప్పేసి రాజీనామా చేసి బయటకు వచ్చిండు. సో ఆయన కొన్ని వాక్యాలు చేసిండు. మన జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద బీజేపీ పార్టీ అభ్యర్థిని అక్కడ పెట్టారు. సో కానీ పూర్తి స్థాయిలో అక్కడ ఎవరు కూడా ప్రచారం చేసినటువంటి పరిస్థితి లేదు అని ఆయన అంటున్నాడు. పూర్తిగా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజాసింగ్, బీజేపీ 50 ఏళ్ళు అయినా అధికారంలోకి రాదు. బీజేపీని కొందరు పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు. జూబ్లీహిల్స్లో దీపక్ రెడ్డిని ఓడించారు. ఓడించేందుకే బీజేపీ నేతలు పనిచేశారు. కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. రాష్ట్రంలో బీజేపీ మరో 50 ఏళ్ల దాకా అధికారంలోకి రాదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపిస్తలేదని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీజేపీ చనిపోతుంది, కిషన్ రెడ్డి దయచేసి కాపాడండి అని ఆయన ఇక్కడ కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించింది పూర్తిగా మనం మీతో నేను డిస్కషన్ చేసే ప్రయత్నం చేస్తాను. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకునేందుకు కాంగ్రెస్ నేతలు కృషి చేస్తే బీజేపీ నేతలు మాత్రం తమ అభ్యర్థిని ఓడించేందుకు పనిచేశారని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులంతా ఏకతాటిపైకి వచ్చి నవీన్ యాదవ్ గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారని పేర్కొన్నారు. కానీ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని ఓడించేందుకు కొందరు బీజేపీ నేతలే పనిచేశారని ఆయన మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో అట్లాగే కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. దీనిపై బీజేపీ రాష్ట్ర నేతలు ఏం సమాధానం చెబుతారని అడిగారు. కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు చూసి బీజేపీ నేతలు నేర్చుకోండి, కాంగ్రెస్ నాయకులను చూసి ఒకసారి బీజేపీ వాళ్ళు నేర్చుకోండి అని చెప్పేసి ఆయన మండిపడుతున్నటువంటి ఇక్కడైతే మనం చూస్తూ ఉన్నాం. సో చాలా నేర్చుకోవాలి, బీజేపీ నేతలు చాలా నేర్చుకోవాలని సూచించారు. రాష్ట్ర బీజేపీ నేతలు ఇలాగే వ్యవహరిస్తే రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో భంగపాటు తప్పదని హెచ్చరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ ఓటమికి బాధ్యులెవరో చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీని కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్ పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారని విమర్శించారు. వీరి కారణంగా పార్టీ అధికారంలోకి రావడం లేదని, పైగా పార్టీ కోసం పనిచేసిన వారిని ఎదగనీయడం లేదని ఆరోపించారు. తాను ప్రత్యేకంగా ఎవరిని లక్ష్యంగా చేసుకోవడం లేదని ఆయన పార్టీ పరిస్థితిని చూసి బాధతో ఈ మాటలు మాట్లాడుతున్నానని అన్నారు. వాస్తవానికి మొన్న మన బీజేపీ జూబ్లీహిల్స్లో ఒక అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని వాళ్ళు పెట్టుకున్నారు. మరి ఏ స్థాయిలో పని చేసిరంటే అక్కడ మనం మొత్తం కూడా చూసినాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు చూసినారు ఏ స్థాయిలో వాళ్ళు ప్రచారం చేసిరు, ఏ స్థాయిలో వాళ్ళు ఓటును అభ్యర్థించడానికి జూబ్లీహిల్స్ ప్రజలని ఏ విధంగా వాళ్ళు వాళ్ళ వైపు మళ్ళించుకున్నారని చెప్పేసి మనం క్లియర్గా చూసినాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ నాయకుడు రాజాసింగ్ ఎమ్మెల్యే ఏమంటున్నాడు, గోషామహల్ ఎమ్మెల్యే, వాళ్ళు చేసినంత పనిలో మీరు రవ్వంతా కూడా చేయలేదు, మరి ఎట్లా గెలుస్తాడు? అక్కడ బీజేపీ ఉన్నది, అక్కడ కాంగ్రెస్ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, ఎవరి క్యాడర్ వాళ్ళకు ఉన్నారు. అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ గోపీనాథ్ మరణించిన తర్వాత అది బీఆర్ఎస్ సీటు. ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేసిండు నిన్ననో మొన్ననో, రాజాసింగ్ ఒక వీడియో రిలీజ్ చేసిండు, 50 ఏళ్ళైనా అధికారంలోకి రాదు కాదు కదా, ఆ దిశగా కూడా మీరు ప్రయత్నం చేయలేరు మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు పార్టీని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు, సీరియస్ కార్యకర్తలను లెక్క పెడతలేరు, వాళ్ళని ఒక పార్టీ నాయకునిగా కూడా వాళ్ళు చూస్తలేరు అని చెప్పేసి రాజాసింగ్ మండిపడ్డటువంటి పరిస్థితి. ఆయన ఆ వీడియోలో క్లియర్గా చెప్పిండు, దాదాపు 6 నిమిషాల వీడియో. బీజేపీ నాయకులు మీరు ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, ఇగో ఇట్లా ఫాలో అవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పిండు. వాస్తవానికి ఒక రకం చెప్పాలంటే బీజేపీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ముందు వరుసలో కొట్లాడుతున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఏది కాంగ్రెస్ పార్టీకి అభిముఖంగా, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అభిముఖంగా ఎదురు నిలబడి బీఆర్ఎస్ పార్టీ వాస్తవానికి అయితే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలలో చూస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా కొట్లాడుతున్నది. మరి బీజేపీ పార్టీ కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు కదా, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మీరు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో మీరు కొట్లాడుతున్నారు అంటే ఇక్కడ మనకు ఒక క్లారిటీ వచ్చింది. అట్లనే ఇప్పుడు మనం అంటున్న మాట కాదు, ఆ పార్టీ సీనియర్ నాయకుడు ఇక రాజాసింగ్ అంటే తెలుసు కదా మీకు, ఇక ఆయన ఒక ర్యాలీలు చేస్తేనే హనుమాన్ జయంతి కావచ్చు, రామనవమి కావచ్చు, సంథింగ్ అట్లా చేస్తుంటారు ర్యాలీలు. ఆ గోషామాయలు అటు మొత్తం నిండిపోతారు, ట్రాఫిక్ మొత్తం వేల మంది వస్తారు. సో అంత కరడుగట్టు ఉంటాడు ఆయన, ఆ భావజాలాలు ఉంటాడు ఆయనకు. మరి అట్లాంటి మనిషిని వీళ్ళు పోగొట్టుకున్నారు ఒకటి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, క్లియర్ స్టేట్మెంట్, మీరు ఇంకా 50 ఏళ్ళైనా బీజేపీ రాలేదు, అందుకనే బండి సంజయ్ అన్నకి ఆయన చెప్తుండు, బండి సంజయ్ అన్నకు, కిషన్ రెడ్డి అన్నకు, ఇప్పుడున్న రాష్ట్ర అధ్యక్షునికి నేను ఒకటే చెప్తున్నా, ఇగో ఇట్లా చేస్తే మన పార్టీ ఏమైనా బతికే అవకాశం ఉంటుంది, లేకపోతే మాత్రం ఉండదు అని చెప్పేసి ఆయన వాక్యాలు అయితే చేస్తున్నారు. సో వాస్తవానికి ఏంటంటే బీజేపీ కార్యకర్తలందరూ కూడా అసంతృప్తి ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే బీజేపీ చేసే పనులు కావచ్చు, రాష్ట్రంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, కింది స్థాయిలో క్యాడర్ని కూడా వాళ్ళు ఏ స్థాయిలో చూస్తున్నారు. ఒకప్పుడు బీజేపీ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అధికారంలోకి రావడం అనేది చాలా కష్టంలే. అది పెద్ద ఏంటంటే అది మన కొండ మీదకి బండ నూకపోయినట్టు, అది చాలా పెద్ద టఫ్, అది కాని పని.
బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం అనే పెద్ద టాస్క్ అది. కానీ ఆ దిశగా కూడా మీరు ప్రయత్నం చేస్తలేరు కదా అని రాజాసింగ్ అంటున్నాడు. మరి దానికి సమాధానం ఆయన కుసబెట్టి చెప్పిరా, లేకపోతే ఆయనతో మాట్లాడిరా, పైనుంచి అధిష్టానం మాట్లాడిందా ఏందనేది తెలియదు. కానీ వాస్తవానికైతే అక్కడ జరిగిందైతే చూసినాం. బీఆర్ఎస్ వాళ్ళు పోటాపోటీగా పోటీచ్చారు, సరే అక్కడ ఓడిపోయినప్పటికీ. కాంగ్రెస్ వాళ్ళు పోటాపోటీగా పోటీచ్చారు, వాళ్ళు గెలిచినప్పటికీ. ఇక బీజేపీ పార్టీ అక్కడ ఉందా లేదా అసలు ఇంకోటి చెప్పాలా, లంకల దీపక్ రెడ్డి అనే అభ్యర్థి కూడా దాదాపు జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలకు కూడా కొంత తెలియలేనటువంటి పరిస్థితి, పలానా ఆయన అభ్యర్థి అన్నట్టున్నది. సో మరి ఆ స్థాయిలో కూడా వీళ్ళు పని చేయలేకపోయినారు అని ఆయన విరుచుకుపడుతున్నాడు. దేశంలో మనం అధికారంలో ఉన్నాం, దేశ అధికారంలో ఉన్న మనము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, కానీ మనం ఈ రాష్ట్రంలో అధికారంలో కాదు కదా, దాని దిశగా కూడా మనం ప్రయత్నం చేస్తలేమంటే ఎవరి వైఫల్యము, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల వైఫల్యము 100%. సో మీరు ఇవి మీ వైఖరిని మార్చుకొని మీరు పాలిటిక్స్ చేయాలంటే ఇగో నేను చెప్పిన సూచనలు పాటించని చెప్పేసి ఆయన 6 నిమిషాల వీడియో అది రిలీజ్ చేసిండు 2 రోజుల క్రితం, నిన్న మొన్నను, అది చూడొచ్చు. సో దానికి మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ పేపర్లో అక్కడ ఖచ్చితంగా బీజేపీని గెలిపించడం కోసం పనిచేయలేదు నాయకులు, బీజేపీని ఓడించడం కోసమే ప్రయత్నం చేశారని చెప్పేసి ఆయన మండిపడుతున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. సో వాస్తవానికి ఒక రకంగా చెప్పాలంటే వాస్తవమే అది. మరి ఏ స్థాయిలో చేసిరాడా? చేయలేదు. ఆ క్యాడర్ కూడా కాదు, ఎట్లనో ఆ ఓట్లు దాదాపు ఆ డిపాజిట్లు దక్కలేదని చెప్పేసి రాజాసింగ్ మాట్లాడుతున్నటువంటి మాటలు చూద్దాం. మరి నిజంగా చెప్పాలంటే ఒక రకంగా తెలంగాణలో బీజేపీ ఉన్నదా లేదా అన్నట్టుగానే ఉన్నది. కొంతమంది ఎంపీలు వాళ్ళు కనబడుతున్నారు తప్పితే బీజేపీ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా బీజేపీ పార్టీ ఉన్నదా లేదా అన్నట్టే కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులే అంటున్నారు. మరి వాళ్ళు ఎంత పని చేస్తారు, మేము అధికారంలోకి వస్తాం, నెక్స్ట్ అధికారం మేమే అని చెప్పేసి బండి సంజయ్ అంటాడు. బండి సంజయ్ అని ఏం మాట్లాడతాడో అర్థం కాదు. కిషన్ రెడ్డి అంటాడు. ఇట్లుంటాయి ఇలా పరిస్థితులు. సో రోజు రోజుకి బీజేపీ ఆ పరిస్థితి అయితే, ఆ పార్టీకి సంబంధించిన పరిస్థితి అయితే కొంత కనబడేటటువంటి అవకాశం లేదు. మరి రానున్న రోజుల్లో వాళ్ళు నిజంగానే పూర్తి స్థాయిలో మరి రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలలో కొట్టే అవకాశం ఉంటుందా, స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా వాళ్ళ బలం ఎంత ఉంటుందని చెప్పేసి బలాలు చూసుకునేటటువంటి ఏది ఒక అవకాశం ఎప్పుడంటే ఎవరి పార్టీ బలం ఎంత ఉన్నది, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలలో కావచ్చు, పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్న పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు అందరూ పోటీ చేస్తే ఆడ అధికారంలో ఉన్న వాళ్ళే గెలుస్తారని చెప్పేసి గ్యారంటీ ఏం లేదు, ఎవరైనా గెలవచ్చు. సో మరి ఆ స్థానంలో కూడా బీజేపీ ఉండబోతుందా ఉండలేదా అనేది ఇప్పుడు ట్విస్ట్ ఇక్కడ.
రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు, స్థానిక సంస్థలు ఎక్కడైనా ఉండే అవకాశం ఉందా లేదా, ఇది ఒక డిస్కషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చాంశనీయంగా మారినటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. చూద్దాం మరి బీజేపీ రోజు రోజుకి ఎంత పుంజుకుంటుంది, లేకపోతే రోజు రోజుకి ఆ పార్టీ అనేది కనబడకుండా పోతుంది, అందుకే నాకు బాధ అనిపిస్తుంది అని చెప్పేసి రాజాసింగ్ అంటున్నటువంటి మాట. మరి రాజాసింగ్ అన్నదానికి పార్టీ నేతలు కావచ్చు, పార్టీ అధిష్టానం కావచ్చు, ఈ కీలకమైనటువంటి కొంతమంది ఎంపీలు కావచ్చు, సీనియర్ లీడర్లు కావచ్చు, మరి ఆయన మాట మీద ఏం మాట్లాడతారు, ఏం అంటే ఏం వాళ్ళ నుంచి ఏం మెసేజ్ వస్తుందని చెప్పేసి మనం చూద్దాం. సో ఇదైతే మరి వాస్తవానికి అయితే బీజేపీ పరిస్థితి ఇది. చూద్దాం ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుందని చెప్పేసి చూద్దాం.